తేజ సజ్జా నటించిన మిరాయ్ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. మూడు రోజుల కలెక్షన్స్ వివరాలు, హిట్ అవడానికి అవసరమైన మొత్తం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. మిరాయ్ world wide box office collection. తేజ సజ్జా సినిమా మరోసారి బాక్సాఫీస్ వద్ద విధ్వంసం సృష్టిస్తోంది. హనుమాన్ విజయం తరువాత ఈ యంగ్ హీరో నటించిన మరో super hero movie మిరాయ్ box office వద్ద దూసుకుపోతోంది. మిరాయ్ సినిమా ఇండియాలో మూడో రోజు పదహారు రూపాయలు ఇరవై ఐదు నెట్ కలెక్షన్స్ రాబట్టినట్లు సక్నిల్క్ సంస్థ తెలిపింది. ఈ నెట్ కలెక్షన్లలో హిందీ బెల్ట్ నుంచి మూడు రూపాయలు నాలుగు కోట్లు, తెలుగు ద్వారా పన్నెండు రూపాయలు ఐదు కోట్లు, తమిళనాడులో రెండు లక్ష రూపాయలు, కన్నడలో లక్ష రూపాయలు, మలయాళంలో ఐదు లక్షల వసూళ్లు వచ్చినట్లు సమాచారం. అయితే, రెండో రోజుతో పోలిస్తే మూడో రోజు మిరాయ్ కలెక్షన్స్ ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలు శాతం తగ్గాయి. ఇక మూడు రోజుల్లో ఇండియా వైడ్గా మిరాయ్ సినిమాకు యాభై ఏడు రూపాయలు యాభై కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు అయినట్లు హిందూస్థాన్ టైమ్స్ ఇంగ్లీష్ పేర్కొంది. ఇదిలా ఉంటే, వరల్డ్ వైడ్గా కూడా మిరాయ్ అదరగొడుతోంది. రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా మిరాయ్ సినిమాకు ఇరవై ఆరు రూపాయలు డెబ్బై రెండు కోట్ల షేర్ కలెక్షన్స్ రాగా నలభై తొమ్మిది కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. అంటే, ఈ లెక్కన మూడు రోజుల్లో యాభై రూపాయలు నుంచి అరవై కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇకపోతే మిరాయ్ సినిమాకు ఓవరాల్గా రూ. ముప్పై ఆరు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ఫిక్స్ అయింది. దాంతో మిరాయ్ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ముప్పై ఏడు కోట్ల రూపాయలు అయింది. అంటే, ముప్పై ఏడు కోట్ల రూపాయలు వస్తే మిరాయ్ సినిమా హిట్గా పరిగణించవచ్చు. అలాగే, అంతకంటే ఎక్కువ వస్తే మిరాయ్ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఈ బ్రేక్ ఈవెన్ టార్గెట్ చేరుకోవాలంటే మిరాయ్ సినిమాకు ఇంకా ఆరు రూపాయలు నుంచి ఏడు కోట్ల షేర్ కలెక్షన్స్ రావాలని సమాచారం. మిరాయ్ సినిమాకు మొదటి రెండు రోజుల్లో ఉత్తర అమెరికాలో ఒకటి ఆరు మిలియన్ డాలర్లు రాబట్టింది. ఈ విషయాన్ని నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సోషల్ మీడియాలో పంచుకుంది. ఇలా కలెక్షన్లతో సత్తా చాటుతున్న మిరాయ్ సినిమాకు కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించారు. ఇక మిరాయ్ సినిమాలో తేజ సజ్జా హీరోగా చేస్తే మంచు మనోజ్ విలన్గా ఆకట్టుకున్నాడు. రితికా నాయక్ హీరోయిన్గా చేసింది. బ్యూటిఫుల్ శ్రియా శరణ్ కీలక పాత్ర పోషించింది. సెప్టెంబర్ పన్నెండున థియేటర్లలో విడుదలైన మిరాయ్ మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. మొత్తం మీద మిరాయ్ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి ప్రతిస్పందనను పొందుతోంది. ఇంకా కొన్ని కోట్లు రావడం ద్వారా సినిమా హిట్గా నిలిచే అవకాశం ఉంది.